ఇకపైన నేను ఎవరికి కనిపించను అంటూ ఎమోషనల్ అవుతూ కనిపించేసిన నటి కావ్య. కావ్య గోరింటాకు సీరియల్స్తో మంచి గుర్తింపుని అందుకుంది కన్నడ యాక్టర్ అయినప్పటికీ. అయితే తను రీసెంట్గా చిన్ని సీరియల్స్తో అందరినీ ఆకట్టుకుంటుంది తల్లి పాత్రలో. కష్టజీవిలా కనిపిస్తూ కావేరి పాత్రలో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసిన కావ్య ఇప్పుడు తన సీరియల్స్లో తన పాత్ర ముగిస్తున్నట్లు చూపించేశారు. అయితే తను చనిపోయినట్లు చూపించడం జరిగింది. ఇక కావ్య మళ్ళీ కనిపించదా అంటూ నెటిజన్స్ అయితే ఆ సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ ఉన్నారు చిన్ని సీరియల్స్ మెంబర్స్ని. రియల్ పేరు కావ్య అయినప్పటికీ చిన్ని సీరియల్లో కావేరి పాత్ర ద్వారా మరింత పేరుని సంపాదించేసుకున్న కావ్య తన సీరియల్స్లో ఎందుకు రావడం లేదు అంటూ ప్రశ్నిస్తున్న మాటలపై సీరియల్స్ యూనిట్ మెంబర్స్ అయితే ముందుకు వచ్చింది సమాధానం చెప్పేందుకు. ప్రస్తుత కాలంలో కావ్య పాత్ర ఎండ్ అయినప్పటికీ కూడా త్వరలోనే తనని మళ్ళీ తీసుకుని వస్తామని, మళ్ళీ మీ అందరి ముందుకి తన పాత్రతో అలరించడానికి సిద్ధంగా ఉంటుంది అంటూ తన ఫ్యాన్స్ కోసం అయితే చిన్ని సీరియల్స్ మెంబర్స్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత అభిమానులు అయితే కాస్త కూరటపడ్డారనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కావ్యాని మళ్ళీ చూడాలనుకుంటున్న తన ఫ్యాన్స్ కోరిక కోసం అయితే ఒక క్లారిటీని అందించడం జరిగింది.